కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో రాజీనామా చేయడంతో కెనడా నూతన ప్రధాని ఎవరు అనే అంశం పట్ల ఇక లిబరల్ పార్టీలో లోతైన చర్చలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. నూతన ప్రధాని బాధ్యతలు ఎవరికి కట్టబెట్టాలి, అందుకు అర్హతలు ఎవరికున్నాయి అనే కోణంలో ఈ చర్చలు కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ నేపథ్యంలో భారత సంతతికి చెందిన అనితా ఆనంద్ పేరును ప్రముఖంగా ఇటు లిబరల్ పార్టీ నేతలు సూచిస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఎవరి అనితా ఆనంద్? ఆవిడకి కెనడాకి ఏంటి సంబంధం? కెనడాలో ఆవిడ ప్రస్తుతానికి ఏం చేస్తున్నారు? ఈ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ప్రస్తుతం కెనడాలో రవాణా శాఖ మంత్రిగా సేవలందిస్తున్న అనితా ఆనంద్ ట్రూడో రాజీనామా చేయడంతో ప్రధాని రేసులోకి అనితా ఆనంద్ వచ్చారు. ఇక లిబరల్ పార్టీలో కీలక నేతగా అనితా ఆనంద్ గుర్తింపు పొందారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇక ఎవరు ప్రధానమంత్రిగా ఎవరిని ఎంపిక చేయాలనే విషయంపై సంప్రదింపులు జరుగుతున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ క్రమంలో కెనడా తదుపరి ప్రధానిగా భారత సంతతికి చెందిన అనితా ఆనంద్ను ఎంపిక చేసే అవకాశం ఉందని ప్రచారం జోరుగా సాగుతోంది కెనడా వ్యాప్తంగా. ఇక లిబరల్ పార్టీలో సీనియర్ నేతగా ప్రస్తుతం కెనడా రవాణా శాఖలో అంతర్గత వాణిజ్య శాఖల మంత్రిగా అనిత సేవలందిస్తున్నారు. ప్రధాని రేసులో పలువురి పేర్లు వినిపిస్తున్నప్పటికీ అనితా ఆనంద్ ముందంజలో ఉన్నట్లు కూడా ప్రచారం జరుగుతోంది. వైద్యులైన అనిత తల్లిదండ్రులు సరోజ్ డి రామ్, ఎస్వి ఆనంద్ 1960లో భారతదేశం నుండి కెనడా వెళ్ళి స్థిరపడ్డారు. 1967 మే 20న కెంట్ విలేలో అనిత జన్మించారు. అనితకు ఇద్దరు చెల్లెళ్ళు, గీత, సోనియా. పొలిటికల్ సైన్స్లో డిగ్రీ పూర్తి చేసిన అనిత ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్స్ ఆఫ్ ఆర్ట్స్ డిగ్రీ అందుకున్నారు. డల్హౌసీ యూనివర్సిటీ నుండి లా డిగ్రీలో, టొరంటోలో యూనివర్సిటీ నుంచి మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. కెరీర్ తొలినాళ్లలో తాను చదువుకున్న టొరంటో యూనివర్సిటీలోనే లా ప్రొఫెసర్గా పనిచేశారు. తర్వాత అసోసియేట్ డీన్గా రాజ్మన్ స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్లో డైరెక్టర్గా సేవలందించారు. 1995లో వ్యాపారవేత్త జాన్ నావిటన్ని అనిత వివాహం చేసుకున్నారు. వివాహం తర్వాత రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన అనిత ఓక్ విల్లే నుంచి హౌస్ ఆఫ్ కామర్స్కు ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుతం కెనడా రవాణా శాఖ మంత్రిగా సేవలందిస్తున్నారు. ఇక ఇంత ఆవిడ పుట్టింది అక్కడే కాబట్టి కెనడా రాజకీయ పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, అక్కడ ప్రజల స్థితిగతులు ఇవన్నీ తనకి పూర్తి స్థాయిలో తెలుసు కాబట్టి ప్రధానమంత్రిగా తాను సేవలందిస్తే ఆమోదయోగ్యంగా ఉంటుంది అనే కోణంలో కూడా లిబరల్ పార్టీ నేతలు చర్చలు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి అనితా ఆనంద్ ఏం చేయబోతున్నారు. తాను రేసులో అయితే ముందుంది. లిబరల్ పార్టీ ముఖ్య నేతలు ఏం చేస్తారనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.